విశాఖలో 6 కరోనా కేసులు. కోవిడ్ పట్ల నగర ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ. కోవిడ్ పట్ల నగర ప్రజలు జాగ్రత్తగా ఉండాలని జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ హెచ్చరించారు. నగరంలో కోవిడ్ అలర్ట్ నేపథ్యంలో సాయికాంత్ వర్మ శనివారం ప్రకటన విడుదల చేశారు. మరోసారి వేగంగా వ్యాప్తి చెందుతున్న కరోనా వైరస్ నేపథ్యంలో జాగ్రత్తలు పాటించాలని ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో కమిషనర్ స్పందించారు. ఇప్పటి వరకు 6 కేసులు విశాఖలో వెలుగు చూశాయని, ఎవరికీ సీరియస్ చేయలేదని తెలిపారు. అయినప్పటికీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. భయాందోళన చెందాల్సిన అవసరం లేదని, కోవిడ్ కేసులు ఎదుర్కోవడానికి జీవీఎంసీ సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. ఇందుకోసం కేజీహెచ్లో ఒక వార్డు సిద్ధం చేశామని, ముఖ్యంగా స్కూల్ పిల్లలు జాగ్రత్తలు పాటించాలని ప్రకటనలో పేర్కొన్నారు.
జరిగింది. అలాగే ఇప్పుడు కూడా JN1 variant అన్నది ఇప్పుడు స్ప్రెడ్ అవుతూ ఉంది. ఇది మనం ఊహించినంత విధంగా అంత తీవ్రమైన వేరియంట్ కాదు. కానీ మనం ఆల్రెడీ కరోనాలో చాలా ఇబ్బందులు పడ్డాము కనుక ఇప్పుడు కూడా ఈ వేరియంట్ వచ్చింది. దానికి తోడు మనకి క్రిస్మస్ అలాగే సంక్రాంతి పండగలు కూడా ఉన్నాయి. జనాలందరూ కూడా ఒక దగ్గర చేరే అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మనము ఈ మాస్క్ ఏదైతే వేసుకుంటామో అది, అలాగే శానిటైజర్తో మనం చేతులు ఫ్రీక్వెంట్గా ఎక్కువగా కడుక్కున్నట్లయితే, వాష్ చేస్తున్నట్లయితే మనకి దీని నుంచి మనం బయటపడగలుగుతాము.
గత 2 సంవత్సరాలుగా మనకి ముఖ్యంగా ఈ కోవిడ్ కేసులు తగ్గుముఖం పట్టినప్పటి నుంచి కూడా 2022లో ఏదైతే థర్డ్ వేవ్ మనకు వచ్చిందో ఆ థర్డ్ వేవ్ కూడా అంత తీవ్ర రూపం ఏమి లేకపోవడం వల్ల మనకి కోవిడ్ అనేది బాగా తగ్గుముఖం పట్టింది. అయితే ఈ మధ్య కాలంలో ఒక కొత్త వేరియంట్ JN1 అనే వేరియంట్ మనకి దేశంలో ఈ కేసెస్ రావడము, దీనిపైన మన హెల్త్ డిపార్ట్మెంట్ వారు అడ్వైజరీ ఇవ్వటం మరియు కొన్ని జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం ఉందని మనందరికీ కూడా అడ్వైజరీ ఇవ్వడం జరిగింది. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకొని మన విశాఖ నగరం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యుల వారి ఆదేశాల మేరకు, అంతేకాకుండా మన గౌరవనీయులైన మేయర్ గారు ముందుండి మళ్ళీ మన విశాఖ నగరంలో కేసెస్ రిపోర్ట్ అవ్వడంతో, అంటే మనకి ఈ JN1 strain అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదండి. We have reported only 6 cases so far.
అందులో ఆల్రెడీ ఒక కేసు డిశ్చార్జ్ అయ్యారు. అండ్ ఇంకో 4 కేసులు ప్రైవేట్ హాస్పిటల్, 4 కేసులు హోమ్ ఐసోలేషన్లోను మరియు మిగతా కేసులు హాస్పిటల్లోనూ ఉన్నారు. బట్ ఎవరికి కూడా సీరియస్గా కానీ అటువంటి పరిస్థితి ఏం లేదు. They are all doing hale and healthy, అందరూ చాలా ఆరోగ్యంగానే ఉన్నారు. అయితే కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం మళ్ళీ వచ్చింది కాబట్టి మనం ముందుగానే మన మేయర్ గారు ఇనిషియేటివ్ తీసుకొని ఒకసారి మన జీవీఎంసీ యంత్రాంగాన్ని మరియు విశాఖ నగర ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలని ఒక మెసేజ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని గురించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మీ అందరికీ కూడా తెలిసినదే, కొత్తగా ఏం లేదు. మనము తరచూ చేతులు శుభ్రంగా ఉంచుకోవడం, మరి అంటే ఈ సిమ్టమ్స్ ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండడం, ఈ జలుబు, దగ్గు ఇట్లాంటి కోల్డ్ లైక్ సిమ్టమ్స్ ఉన్న వారి నుంచి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇంట్లో కనుక ఎవరికైనా ఇటువంటి సిమ్టమ్స్ ఉన్నట్లయితే ఈ మాస్క్ ధరించడం మరియు శానిటైజ్ చేసుకోవటం, దూరం మెయింటైన్ చేయటం, ఇవన్నీ కూడా జాగ్రత్తలు మనం పాటించాల్సిన అవసరం ఉంటుంది. అండ్ టైం టు టైం మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే ఆదేశాలన్నింటినీ కూడా మనం పాటించుకుంటూ.
న్యూస్లో కానీ పేపర్స్లో కానీ చూస్తూ ఉన్నాం. ఇటీవల కేరళలో శబరిమల యాత్రకి చాలా వేలాది లక్షలాది మంది యాత్రికులందరూ కూడా వెళ్తూ ఉన్నారు. కేరళలో కొన్ని కేసెస్ వచ్చాయని, రాష్ట్రాల్లో అక్కడక్కడ వచ్చాయని వార్తాపత్రికల్లో చూడడం, మన విశాఖ నగరంలో కూడా ఒక 3 వరకు కేసులు వచ్చాయని మన ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు చెప్పారు. ఎవరు కూడా భయపడిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండి మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అనే విధంగా మరి మేయర్ గారు, కమిషనర్ గారు ఆదేశాల మేరకు మా అడిషనల్ కమిషనర్ సన్యాసరావు గారు, సీఎంఓ గారు, ఎంఓలు, జోనల్ కమిషనర్లు అందరూ కూడా దీని మీద ఇప్పటికే అందరూ కూడా జాగ్రత్త వహించాలని.
ఈ సిమ్టమ్స్ ఎవరైతే ఉన్నాయో వీళ్ళకి 68 యూపీహెచ్సిస్లో కూడా టెస్టులు చేయడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా జీఎంసీకి సంబంధించి గతంలో ఏదైతే మనం పాజిటివ్ కేసెస్ వచ్చిన దగ్గర స్ప్రేయింగ్ యాక్టివిటీ చేయడం కానీ, అదేవిధంగా బ్లీచింగ్ లాంటి స్ప్రింకిల్ చేయడం కానీ, యాక్టివిటీస్ అన్నీ కూడా ఇకపైన విగరస్గా టేకప్ చేయడం.